హలో అండి, నేను drkranthi, gynaec laparoscope surgeon and obstetrician. ఇవాళ మీకు ఒక గర్భవతి ఎప్పుడెప్పుడు ఏ scans తీసుకోవాలో దాని యొక్క ఇంపార్టెన్స్ చెప్తాను. ఇప్పుడు స్కాన్ విషయానికి వస్తే ఎర్లీ ప్రెగ్నెన్సీ. ఎర్లీ ప్రెగ్నెన్సీ అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత, అంటే డేట్ స్కిప్ అయిన తర్వాత మనం యూరిన్ టెస్ట్ చేస్తాం కదా, ఆ యూరిన్ టెస్ట్ చేసిన తర్వాత పాజిటివ్ వచ్చింది అనుకోండి, అప్పుడు మనం వెంటనే సెకండ్ మంత్లోనే మనం డాక్టర్ని కన్సల్ట్ కావాలి. అప్పుడు తీసే స్కాన్ని early scanning అంటే ఎర్లీ అరౌండ్ 5 వీక్స్కి తీసే స్కాన్ ఎర్లీ స్కానింగ్ అంటారు. ఆ ఎర్లీ స్కానింగ్ ఒక ఇంపార్టెన్స్ ఏంటంటే, ఆ ఎర్లీ స్కానింగ్ తీసుకోవడం వల్ల బేబీ అనేది ఎక్కడుందో తెలుస్తుంది. ఇది గర్భసంచిలో ఉందా లేదా ట్యూబ్స్లో ఉందా, అంటే ఎక్టోపిక్ ఉందా తెలుస్తుంది. ప్రెగ్నెన్సీని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఆ స్కాన్ పనికొస్తుంది. ఆ స్కాన్లో మనం ఏం చూస్తామంటే fetal heart beat, fetal pole, yolk sac, gestational sac అని మనం దాన్ని చూస్తాము. ఈ స్కాన్ యొక్క ఇంపార్టెన్స్, బేబీ ఎక్కడుంది, యుట్రైన్ గెస్టేషనా లేకపోతే ఎక్స్ట్రా యుట్రైన్ గెస్టేషన్ అంటే ఎక్టోపిక్ అని తెలుస్తుంది. సెకండ్ స్కానింగ్ వచ్చి nt scan. NT scanning అంటే న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ, అంటే బిడ్డ యొక్క మెడ దగ్గర ఉన్న కండని కొలుస్తారు. దాన్ని nt scan. ఈ nt scan ఎందుకు చేస్తారంటే బేబీకి ఏమన్నా క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయా చూసుకునే దానికి ఈ స్కాన్ తీస్తారు. ఈ స్కాన్ అనేది ఎప్పుడు తీయాలంటే అరౌండ్ 12 వీక్స్, 11 to 13 weeks మధ్యలో ఈ స్కాన్ తీస్తారు. ఈ స్కాన్ తీసుకోవడం వల్ల బేబీకి ఏమన్నా క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ ఏమన్నాయో తెలుసుకోవచ్చు. ఇంకా మూడో స్కానింగ్ వచ్చి dating scan అంటారు. ఈ dating scan అంటే ఇది కూడా అరౌండ్ 11 to 14 weeks మధ్యలో అరౌండ్ 12 వీక్స్ కల్లా చేస్తారు. ఈ స్కాన్ చేయడం వల్ల బేబీ యొక్క delivery date, estimated date delivery తెలుసుకునేదానికి పనికొస్తుంది. అంటే మనం డేట్ ఇస్తాం కదా, కొంతమందికి డేట్స్ తెలియదు వాళ్ళకి, లేకపోతే ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళకి మనం ఈ dating scan చేస్తాం. ఈ dating scan వచ్చి అరౌండ్ 12 వీక్స్ అప్పుడు చేస్తాము. ఇంకా నెక్స్ట్ స్కానింగ్ వచ్చి tiffa scan. టిఫా స్కానింగ్ అంటే targeted imaging for fetal anomalies అంటారు, TIFFA, TIFFA. ఈ టిఫా అనేది అరౌండ్ 18 వీక్స్ టు 22 వీక్స్ మధ్యలో చేస్తారు. అంటే 5th month ending, 6th month స్టార్టింగ్లో చేస్తాము. ఈ స్కానింగ్ చేయడం వల్ల బేబీకి ఏమన్నా అనామలీస్ అంటే చేతులు బాగున్నాయా లేదా, ఇంకా స్పైన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే మెదడు ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, గుండె ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా అని చూస్తాము. లింబ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, లోపల పేగుల ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, కిడ్నీ ప్రాబ్లమ్ సమస్య ఏమైనా ఉందా, ఈ చేసుకోవడం వల్ల బిడ్డకైనా మేజర్ అనామలీస్ ఏమన్నా ఉంటే బేబీని టర్మినేట్ చేసేస్తాము. మనం ఈ స్కానింగ్ అనేది ఇందాక చెప్పినట్టు 18 to 22 weeks మధ్యలో చేస్తాము. ఈ స్కానింగ్ కొంతమంది డౌట్ ఉంటుంది, 8 నెలల్లో చేసుకుందాం tiffa scan అంటారు. ఆ tiffa scan 8 నెలల్లో చేసుకున్నా మనకు ఏమంత ఉపయోగం ఉండదు. చేసుకుని ఒకవేళ బేబీకి, ఉదాహరణకి బేబీకి ఒక లింబు లేదు, అలాంటి బేబీ నువ్వు అప్పుడు అబార్షన్ చేయలేము కదా 8th మంత్లో. బేబీని ఇంక మనం దాన్ని మోయాల్సిందే. బేబీ డెలివరీ అయిన తర్వాత ఆ బేబీస్ అనేది ఆ లింబు లేకుండా ఉంటుంది, ఇంకా వాళ్ళ జీవితాంతం ఆ లింబు లేకుండా ఉండవు. అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే 18 to 22 weeks మధ్యలో చేస్తేనే మనకి ఏమన్నా అనామలీస్ ఉన్నా కానీ మనం అప్పుడు రియాక్ట్ అయ్యి ఆ బేబీని టర్మినేట్ చేసుకునేది చేసుకోవచ్చు. నెక్స్ట్ స్కానింగ్ వచ్చి గ్రోత్ స్కానింగ్ అంటారు. ఈ గ్రోత్ స్కానింగ్ అనేది 28 వీక్స్ తర్వాత చేస్తాము. గ్రోత్ స్కానింగ్ అనేది ఉపయోగం ఏంటంటే బేబీ ఎలా పెరుగుతుంది లోపల, బేబీకి ఏమన్నా ఉమ్మనీరు ఎలా ఉంది, బేబీకి బేబీ మాయ ఎలా ఉంది, మాయ యొక్క మెచ్యూరిటీ ఎలా ఉంది, ఇవి మనం చూస్తాము ఈ గ్రోత్ స్కానింగ్లో. నెక్స్ట్ డాప్లర్ స్కానింగ్ అంటారు. ఈ డాప్లర్ స్కానింగ్ అంటే బేబీకి బ్లడ్ సప్లై ఎలా ఉంది, మాయ నుంచి బేబీకి బ్లడ్ ఎలా పోతుంది, బేబీ నుంచి మాయకి ఎలా వెళ్తుంది, బిడ్డ యొక్క బొడ్డులు అంటే అంబిలికల్ కార్డ్ బొడ్డు తాడులో బ్లడ్ సప్లై ఎలా ఉంది, మెదడు బిడ్డ యొక్క మెదడులో బ్లడ్ సప్లై ఎలా ఉంది, యూట్రైన్ ఆర్టరీ గర్భసంచికి వచ్చే యూట్రైన్ ఆర్టరీస్లో ఎలా ఉందని చూస్తారు. ఈ డాప్లర్ చేయడం వల్ల బేబీ యొక్క వెల్ బీయింగ్ తెలుస్తుంది, అంటే బేబీ హెల్తీగా ఉందా లేదా ఈ డాప్లర్ అనేది చెప్తుంది. ఇది ఇవాళ టాపిక్ మీకు బ్రీఫ్గా చెప్పాను. మరిన్ని టాపిక్స్ గురించి మీకు ఏమైనా డౌట్ ఉన్నా కానీ కింద కామెంట్ పెట్టండి, మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మరిన్ని టాపిక్స్ కోసం ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.